తెలుగుదేశం పార్టీని విమర్శించే స్థాయి వైసీపీ నాయకులకు లేదు. తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు కర్నూలు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులపై బురద జల్లే కార్యక్రమాన్ని మానుకోవాలని జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు కర్నూలులో హెచ్చరించారు. కర్నూలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి టీజీ భరత్ 30 సంవత్సరాల క్రితం దళితులకు చెందిన 33 సెంట్ల స్థలాన్ని అక్రమంగా రిజిస్టర్ చేయించుకున్నారని కొందరు వైసీపీ నాయకులు కర్నూలు నగరంలోని ధర్నా చౌక్ వద్ద దీక్ష చేపట్టారు. ఈ దీక్షకు వ్యతిరేకంగా జనసేన తెలుగుదేశం పార్టీ దళిత సంఘాల నాయకులు ధర్నా చౌక్ వద్దే మరో దీక్ష శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన కర్నూలు ఇన్ఛార్జ్ అర్షద్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో వైసీపీ నాయకులు ఇలాంటి చర్యలకు పాల్పడడం సరికాదన్నారు. టీజీ కుటుంబానికి కర్నూలులో ఎంతో గౌరవం ఉందని, ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం వారికి లేదన్నారు. ఎన్నికల్లో ఎదుర్కొనే సత్తా లేకపోవడం వల్లే ఇలాంటి అడ్డదారుల్లో వైసీపీ నాయకులు ప్రయత్నం చేస్తున్నారని ఆయన అన్నారు. దళితులను ముందు పెట్టి వెనక రాజకీయం చేస్తున్న నాయకులు ఎవరో ముందుకు రావాలని ఆయన డిమాండ్ చేశారు. ఇలాంటి చర్యలను ఆపకుంటే వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఓటు రూపంలో వైసీపీకి తగిన బుద్ధి చెప్తారని తెలుగుదేశం పార్టీ నాయకులు తెలిపారు.